ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
స్కిన్లెస్ కొట్టు, స్కిన్లెస్.
కిల్లేసు మెట్టుతో కొత్త లేదు మచ్చా.
కోపడకండి సార్, ఇది తెలిసి తెలియక పల్లెటూరు.
అవి పిచ్చు కాదు నా రెక్కల్నా.
రెక్కలంటే పైన పడుకునేది రెక్క, కిందది వింగ్స్.
ఒరే పుగునికి బాల్ ఇది రెక్క, పుగునికి బాల్ ఇది రెక్క. మెడకాయలు వద్దు, నా మట్టు వద్దంటే ఏం చేసి నా మట్టు తెచ్చేయాలని, నా మట్టు తెచ్చేయాలని సత్తుతో దిగితే తెంగుతున్నారు చెప్పు కంటి వస్తుంది, తెంగుతున్నారు చెప్పు కంటి వస్తుంది.
ఏయ్ బొచ్చు ఉందా దానికి? బొచ్చు.
మీ నాన్న మట్టి ఉంటుంది లేకుంటే బొచ్చు లేకుండా, నేను మట్టి ఉంటుంది లేకుంటే బొచ్చు లేకుండా. నో నేను తప్పించా గొంతు ఉదయం బయట పోతే పాట, ఉదయం బయట పోతే పాట. చికెనే లేదు, చికెనే లేదు, చికెనే లేదు.
ఇదో ఇదో.
పోనీ దెంగేయండి మీరు. ఈరోజు ఏనా ఎన్ని కేజీలు కొట్టాలా?
ఏ ఒక 3 కేజీలు కొట్టు.
3 కేజీలా? కొడతాను.
రెక్కలు రెక్కలు కొట్టా, రెక్కలు కొట్టకాకు.
ఉన్నా కొడతలే. ఏం
కొట్టడం రెక్కలు కాదు కొడతారు, రెక్కలు వద్దు మాకు.
ఉండు,
మెడకాయ వద్దు, మెడకాయ వద్దు, మెడకాయ వద్దు, మెడకాయ వేయకు.
ఏం మట్ట కొట్టాలా? ఏ వద్దు, రెక్కలు వద్దు, ఇంకేం మట్ట కొట్టాలా?
వంటకాయలు ఏం వేయద్దు, ఉత్త చికెన్ వేయి. ముక్కలు బాగా ఉండాలి, పట్టుకోవాల. తోళ్ళు గీళ్ళు మెడకాయలు తోళ్ళు వేసాను ఒప్పుకోను.
నేను బెచ్చనా?
ఏ లెక్కొద్దా నీకు? లెక్కొద్దా?
ఏ లెక్క?
లెక్క
లెక్క కావాలా? నువ్వేంది నీకు మెడకాయలు వద్దు, నా మట్ట వద్దంటే ఏం చేసి నా మట్ట తెచ్చేయాలని, నా మట్ట తెచ్చేయాలని.
అయితే మళ్ళీ కానీ నాకు స్కిన్లెస్ కొట్టు, స్కిన్లెస్.
కిల్లేసు మెట్టుతో కొత్త లేదు మచ్చా.
కోపడకండి సార్, ఇది తెలిసి తెలియక పల్లెటూరు.
స్కిన్లెస్ లేదా?
ఎన్ని రోజులైంది? ఎన్ని రోజులైంది కోలు కోసి? ఎన్ని రోజులైంది కోలు కోసి?
వారం అయింది నా.
వారం అమ్ముతున్నావు నువ్వు.
నో నేను తప్పించా గొంతు ఉదయం బయట పోతే పాట, ఉదయం బయట పోతే పాట.
నాకు దాన్ని తప్పించి మా ఉత్త చికెన్ బే మెడకాయ తెప్పి దానికి మెడకాయ తెప్పించి ఉత్త చికెన్ బే.
నేను వెయ్యన్నా, అంతా పెంచాము మిక్సు మా అంగట్లో అట్లా దొరకదు, సపరేట్ సపరేట్.
సరే బీ, మెడకాయలు రెక్కలు వద్దు నాకు, తోలు బేకు.
వేసప్ప మెడకాయలు రెక్కలు. నువ్వేం నా సంక్రాంతి రోజు పండగ గొడవ పెట్టుకుంటావు పండగ రోజు?
సంక్రాంతి అప్పుడు మేము మెడకాయలు తోలు తినాలా?
నువ్వు ఫార్మర్ అయినా సరే వ్యాపారం బాగా జరగాల నాకు.
వ్యాపారం కాదు, నిలబడి బయట నిలబడి ఎవరు రాదు చెప్తా. బాగా కొట్టు.
ఏమి నేను మట్టనా రావద్దు నీకు దెక్కనా
మీ నాయన చిన్న మట్ట అది ఒట్టు కొట్టు పోయి.
సత్తుతో నీకు
ఏంది బాగా కొట్టు. అది వంట వంట
ఏ దాన్ని వట్టలు కొడతాను నువ్వే, నాకు వట్టలొద్దు, వట్టలొద్దు.
ఒరే పుక్క నీ ఎవడు మట్టగాడు కొట్టాడా? బుద్ధ మూసుకోండి కొంచెంసేపు.
నీకు కాదురా నాకు.
ఒరే నాకు కొడుతున్నా స్వామి.
వట్టకాయలు కొట్టకాదు.
నా యాదు మా అంగట్టు దొరకదు, దెంగేయండి బయట ఫస్ట్, దెంగేయండి బయట ఫస్ట్.
నువ్వు అమ్ముకోవడానికి వస్తున్న వాళ్ళకి ఏం నువ్వు తినాలి కొట్టుకున్నావురా నువ్వు?
నా అయిపోయింది పో, నా కూర అయిపోయింది పో.
ఏం మొత్తం నువ్వు తింటావా? అయ్యి
నేను తింటాను, పాదింకుంటాను, నా మట గుద్దలే పెట్టుకుంటాను, మట గుద్దలే పెట్టుకుంటాను, నేను పెట్టుకుంటాను. ఫోన్ నా స్వామి.
మళ్ళీ పెట్టుకుంది లేదో ఇటు కండలే ఎర్రగా ఉండాల కండ.
నా ఒట్టకే ఏంది నా తింటున్నా నల్లగా
నల్లది మా గుద్దురా పూక. వింగ్స్ కొట్టు బాబు, వింగ్స్ కొట్టు.
తెలుసు. అరే పుకునికే బాల్ ఏది లేదు తెగేయండి, ఏది లేదు తెగేయండి, సతాయించుకుంటా.
నువ్వు అమ్ముకోవడానికి పెట్టుకున్నావా లేకుంటే ఏ దేనికి పెట్టుకున్నావా నువ్వు?
నా నన్ను వ్యాపారం వచ్చే టైం ఇది.
చూడు దాని చూడు, చర్మం ఉంది, తోలు చూడు. ఏయ్ బొచ్చు ఉంది దానికి, బొచ్చు
మీ నేను మట్టి ఉంటుంది లేకుంటే బొచ్చు లేకుండా, నేను మట్టి ఉంటుంది లేకుంటే బొచ్చు లేకుండా.
బాగా కొట్టు, కండ కొట్టు, కండ కొట్టు. వింగ్స్ వింగ్స్ అయ్యే అయ్యే.
అవి పిచ్చు కాదు నా రెక్కల్నా.
రెక్కలంటే పైన పడుకునేది రెక్క, కిందది వింగ్స్.
ఒరే పుగునికే బాల్ ఇది రెక్క, పుగునికే బాల్ ఇది రెక్క. నీకు తెలుగులో చెప్పాలా వాటిని బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడు.
ఒరే నీ అక్క ఇది రెక్క, ఈ పైది రెక్క, ఇది వింగ్స్.
ఇది కొత్త, ఇది నా మట్టున్నట్టుంది కొత్త
అదొద్దు, కొట్టు తిను, నువ్వే తిను. బాగా కొడతానని.
ఉండు చెంచి కొడితే ఉండు. నాకు చెప్పేది బాగా చూడు. కోడికి వట్టలు లేకుండా, దానికి వెనకాల ముడ్డి లేకుండా, తోలు అదే తోలు ఉంటుంది పైన, ఆ తోలు లేకుండా, ఎంక లేకుండా నీట్గా కండ కొట్టు.
మెడకాయ మెడకాయలు మెడకాయ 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 వద్దని చెప్పు.
ఆ మెడకాయ కూడా వద్దు చెప్తాను.
కోడి, ఇది మడ్డ.
బాగా కొట్టు పోయి, బాగా కొట్టు.
ఏంది నా మీరు నాకు నస?
అది తోలదు దానికి, తోలు తీరా.
కుక్క నీకు చెప్పింది అర్థం కాలేదా? కుక్క కండ లేదు వాడా. ఏ మట్ట ఏ ఆడ తెచ్చి పెట్టాలా నీకు? నా తెంగుతున్నా చెప్పు కండ వస్తుంది, తెంగుతున్నా చెప్పు కండ వస్తుంది.
దో తర్వాత దొంగలు కానీ ఇత్తి ఇత్తి పైన చర్మం ఉంది.
చూడు, వేరే వాడు దెబ్బ పోతాం చెప్తానా?
ఒరే పుగునికి వాళ్ళు నేను ఎప్పుడు దెంగేదాన్నే దెంగేదాన్నే చంపుతా నిన్ను.
కాదు, తెలిసిన వాళ్ళ మడ్డాకు.
ఏమి రాను ఏమి కష్టమైన కొడతారా?
దో తూకం పెచ్చా చూసుకోండి అయినా.
ఏ వీడియో తీరా,
స్వామి, తెలిసిన వాళ్ళని పిలుచుకొచ్చే.
దో నే
వీడియో తీరా.
నా ఏది నా మీరు ఏది నా ఏది
ఇదే దీంట్లో వీడియో చేయాలన్నా
ఒరే పిల్ల చెల్లి వీడియో
నా చెల్లితో వీడియో తీస్తానా?
దీంట్లో యాడ
చూడరా నాయన బాబు.
నా కొట్టగలు లేని, నా కొట్టగలు లేని. వ్యాపారం చేసుకునే టైం నా మీ కాళ్ళు పట్టుకుంటారా? మీ మట్టలకు నమస్కారం.
చూడు లెగ్ పీసులు చిన్న చిన్న పీసులు బాగా చూడు, కాట్లు పెట్టాలా నీట్గా తోలు తీసేయి.
నా ఎంత తీసుకుంటా ఉన్నాను?
150 రూపాయలు.
ఒరే కుక్క 150 రూపాయలకు ఇంత లేక మళ్ళీ నీకు దాంట్లో కండలు, నా లౌడ లివర్లు, దాంట్లో మళ్ళా లెగ్ పీసులు.
రాతిగుండకాయ రాతిగుండకాయ మర్చిపోయినావు,
ఏడుపు వచ్చేస్తుంది ఏంటి?
చెప్పేది నువ్వు. ఏ
నా లేదు, నా లేదు, షాపి లేదు, షాపి లేదు, లేదు, చికెనే లేదు, చికెనే లేదు, చికెనే లేదు, చికెనే లేదు.
ఇద్దరా ఇద్దో ఇద్దో ఇద్దో
పోనీ దెంగేయండి మీరు.
ఏనా ఏనా ఏం మీరేనా మడ్డ అంగడి?
నీ పని నేనే కొట్టుకుంటా పో. నేను కొట్టుకుంటా లేదన్నా కదా.
ఏది పో, ఏది పో.
ఇంటికాడ వడలు చేశారా, చికెన్ పులుసు కావాలా?
అవురా కుక్క, 150 రూపాయలకి నీ స్కిన్ లేకుండా మళ్ళీ లివరు విత్ రాదుకుండకాయ, దానికి మెడకాయ రెక్కలు లేకుండా నా ఒట్టకాయ వేయాలా నీకు, నా ఒట్టకాయ వేయాలా నీకు.
అది తమ్ముడు, ఇది కొట్టు,
రా బయటికి. ఒరే ఆపది మొమ్మడా, బయటికి వా.
ఇది కొట్టు తమ్ముడు.
నా కొట్టి చెప్పాను స్వామి, నువ్వేం చెప్పా?
బా నీళ్ళు నీళ్ళు కొట్టు.
ఆ కండ మాత్రమే కావాలమ్మ కన్నీ.
ఒరే పుక్క, నీకు కండేసి ఆయన కండేసి ఇంకా నేను వెంకలు పెట్టుకు గుద్దలకి చెక్కువాలా, గుద్దలకి చెక్కువాలా.
యామన్నా పెట్టుకో, మాకైతే కండే కావాలా.
ఏ అవన్నీ అంగలో వేసుకోరా నువ్వు.
నా ఆడేద్దాం. ఇంత డబ్బాకు పామాయిల్ ఉంది, ఏది చూడండి, ఇంకా ఏది చూడండి పొలం.
ఆఫర్ ఇచ్చినట్టుంది మామ నాకు.
నేనేదో పండగ వద్దు, చికెన్ మధ్యాహ్నం వరకు కొట్టుకొని మధ్యాహ్నం నుంచి ఇంటికి పోయి బాగా చేసుకొని తిందాం అనుకుంటే వాడిని ఎక్కడ వాడిని అలిందంగా మిమ్మల్ని చూసి ఎవరు రాలేదు నా గట్టికి.
ఎవరు రాని యో పోనీ, లేదు పోనీ చికెన్.
ఏ మట మీ
యో చికెన్ లేదు, మూసే తెగినా పో. సాగు ముద్ద ఎక్కుతా. ఏ కొట్టు.